హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? ఈరోజు అయితే నేను ఒక కొత్త వంట చెప్తున్నాను, అరటికాయ కారపొడి. ఓకేనా అండి? ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను మీకు. కొద్దిగా ఆయిల్ అయితే వేద్దామండి. దీనికి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ముందుగా వేయించుకోవాలి కొంచెం ఎర్రగా. ఇలా అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. వీటిని తీసి ఇప్పుడు పక్కన ప్లేట్లో మార్చుకుందాము. ఇప్పుడు కొన్ని పల్లీలు వేయించుకుందాము దోరగా. పల్లీలు కూడా వేగినాయి, వీటి పక్క ప్లేట్లోకి మార్చుకుందాము. ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, ఇది కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. మినప్పప్పు వేయించుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. దీన్ని కూడా దాంతోపాటు వేయించుకోవాలి. అట్లనే కొద్దిగా ధనియాలు, కొద్దిగా చింతపండు, అట్లనే కొద్దిగా ఎల్లిపాయలు, కరివేపాకు 2 రెమ్మలు, వీటిని అన్నిటిని కలిపి ఇప్పుడు కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటన్ని మిక్సీ పట్టుకొని వస్తా. వేయించుకున్న అన్నిటిని ఒకసారి జార్లో పోసుకుందాము. కొన్ని పల్లీలు కూడా, వేయించిన పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగానే ఇలా పట్టుకోవాలండి. ఇప్పుడే పంట కింద అవి తగిలినప్పుడల్లా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు అరటి ముక్కల్ని కూడా ఇలా మిక్సీ పట్టుకొని వచ్చా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం కారం కలుపుకుందాము. 2 స్పూన్ల కారం అయితే కలుపుతున్నా. చాలా బాగుంటుందండి ఇడ్లీలలోకి, చపాతీలలోకి, అప్పుడప్పుడు వేడి వేడి అన్నము వాటిల్లోకి చాలా బాగుంటుంది. అరటికాయ అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెడితే తినేస్తారు చక్కగా. మనం ఇప్పుడు పట్టుకున్న అరటికాయ కారపొడికి అయితే కొంచెం తాలింపు వేసుకుందాము. కొంచెం లైట్గా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, అట్లనే కరివేపాకు.
తాలింపు అయితే వేగింది. ఇప్పుడు ఈ పొడిని వేసుకొని ఒకసారి కలుపుకుందాము. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రము. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ కనుక చేస్తే నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. ఓకేనా? ఇంకా మంచి మంచి వంటలు చేస్తూ మీ ముందుకైతే వస్తాను. ఓకే, అలాగే ఈ దీని కాంబినేషన్కి అయితే పచ్చి పులుసు చేస్తాను, ఇంకా బాగుంటుంది అన్నంలోకి. పచ్చి పులుసు కోసం అయితే కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అట్లనే కరివేపాకు, 5-6 రెబ్బల ఎల్లిపాయ. ఇప్పుడు ఈ ఎల్లిపాయ పచ్చిమిర్చిని అయితే వేగనిద్దాము ఇలా. ఇప్పుడైతే చింతపండు రసాన్ని పోసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, పచ్చి పులుసు వేడి కావద్దు, వేడైతే టేస్ట్ పోతుంది. అట్లనే ఉల్లిగడ్డ, కొద్దిగా బెల్లం ముక్క చిన్నదైతే అండి టేస్ట్ కోసం. ఇప్పుడు వీటిని అన్నింటిలో ఉప్పు వేసుకొని గట్టిగా పిసుక్కుందాము. ఇప్పుడు వీటిని అన్ని ఇలా మనం చేతిలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని వీటిని గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ఇలా ప్రెస్ చేస్తేనే చాలా టేస్ట్, ఉల్లిగడ్డ రసం అంతా చారులోకి దిగి అప్పుడు పచ్చి పులుసు టేస్ట్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెలోకి మారుస్తున్న రసాన్ని అయితే కమ్మటి పచ్చి పులుసు అయితే రెడీ అయింది. చూసారా, కమ్మ కమ్మని అరటికాయ కారం పచ్చి పులుసు రెండింటి కాంబినేషన్ సూపర్ అండి. ఒక్కసారి తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. Thank you అండి. Thank you friends.